మెదక్ జిల్లా మిర్జాపల్లిలో ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. గ్రామంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఫార్మా కంపెనీ తమకు వద్దంటూ మాజీ ఉప సర్పంచ్ మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామస్తులు కంపెనీ ముందు నిరసన వ్యక్తం చేశారు. గతంలో ఉన్నటువంటి కంపెనీల కాలుష్యం వల్ల ఇప్పటికే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, కొత్త కంపెనీ వల్ల తమ పంటలు నాశనం అవుతాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలుష్య జలాలు సమీపంలోని చెరువుల్లో కలిసి పశువులకు రోగాలు వస్తాయని, పంటలు దెబ్బతింటాయని వారు వాపోతున్నారు. ఈ ఫార్మా కంపెనీ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని అధికారుల్ని కోరారు.
కంపెనీ అని ప్రతి ఒక్కరికి తెలియాలి. తెలిసిన తర్వాత అది నిజంగా మా పబ్లిక్ ఎలాంటి హానికరం. ఈ కంపెనీ మాకొద్దు. Pharma company, pharma company, pharma company.
మీరు లేపుతారు కదా ఫోన్ కొట్టగానే.
రెండు వేల పంతొమ్మిదిలో పర్మిషన్ ఇచ్చారట దీనికి. మా ఊరోళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, ఏ మీటింగ్ కూడా పెట్టలేదు ఊర్లే. తర్వాత డబ్బులు కూడా వీళ్ళు వాళ్ళకి ఇచ్చిరట, అది ఏది కూడా తెలియదు. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి ఏం కంపెనీ అంటే వినూత్న ఫార్మా కంపెనీ అంటారు. ఈ ఫార్మా కంపెనీ ఒక్క ఫార్మా కంపెనీ ఇచ్చే అక్కడ భూములన్నీ పోయినాయి. ఈ ఫార్మా చేస్తే ఇక్కడ కింది భూములు పోతాయి, పంటలు కూడా పండాయి. మా ఊరిలో పర్మిషన్ లేకుండా ఇక్కడ ఈ ఫార్మా కంపెనీ ఎట్లా వస్తుంది? ఈ ఫార్మా కంపెనీ స్టార్ట్ అయితే మా ఊరు మొత్తం నాశనం అవుతుంది. మళ్ళీ ఈ కంపెనీ మాకు వద్దు. అతి త్వరలోనే కలెక్టర్ కానీ పీసీ బోర్డు కానీ కంప్లీట్ చేస్తాం మేము. ఏమే?
అంతే అంతే.
చేద్దాం, కంప్లీట్ చేద్దాము. ఈడ కాకపోతే.